Hi, welcome to Shanvi smiles. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు పోహాని చూపిస్తున్నా. ఇది సింపుల్గా అయ్యే బ్రేక్ఫాస్టే కానీ ఇందులో చాలా సూపర్ పవర్స్ దాగి ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలంటే వీడియోని ఫుల్గా చూడండి. దీనికోసం మనం రెగ్యులర్గా వాడే తెల్ల అటుకులు కాకుండా ఎర్ర బియ్యంతో చేసిన అటుకులను తీసుకుంటున్నా. ఇందులో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల మనకి ఎక్కువసేపు ఎనర్జీని ఇచ్చి ఆకలి వేయకుండా కడుపు నిండుగా ఉంటుంది. ఒక బౌల్లోకి అటుకులు తీసుకుని నీళ్లతో శుభ్రంగా 2-3 సార్లు కడిగి తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఇలా పొడి పొడిగా అయ్యేటట్టు అస్సలు నీళ్ళేమి లేకుండా తీసుకోవాలి. రోజు ఉదయాన్నే ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుని తింటే బాడీ యాక్టివ్గా ఇంకా మైండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఫైబర్ కోసం నేను కీరా దోశ ఇంకా క్యారెట్ని తీసుకుంటున్నా. ఇలా ప్రతి మీల్లోని మనం ఫైబర్ని ఎక్కువ యాడ్ చేయడం వల్ల కార్బోహైడ్రేట్స్ తక్కువ తినే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. కీరా దోశలో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. అలానే మన స్కిన్ కూడా చాలా క్లియర్గా గ్లోయింగ్గా కనిపించేలా చేస్తుంది. ఎప్పుడు సలాడ్స్లోని ఇంకా జ్యూసెస్లోనే కాకుండా ఇలా పోహాలో కూడా యాడ్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకుంటే మనం చాలా హెల్తీగా ఇంకా ఫిట్గా కూడా ఉంటాం. వెజిటేబుల్స్ని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఈ రెసిపీ చేసుకోవడం చాలా సింపుల్. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక మనం తాలింపు వేసుకోవాలి. అందులో ఆవాలు, సూపర్ ఫుడ్ అన్నాను కదా, అవే ఈ అవిసె గింజలు, ఇవి కూడా తాలింపులో వేస్తున్నా. ఇంకా సూపర్ ఫుడ్ అయిన నువ్వులను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. తాలింపులో ఇవి వేయడం వల్ల మనకి టేస్ట్తో పాటు కాల్షియం ఇంకా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఫైబర్ అన్నీ ఒకేసారి మన శరీరానికి అందుతాయి. దీంతో పాటు పచ్చిశనగపప్పు, పల్లీలు కూడా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని పప్పుల్ని క్రిస్పీగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్తో పాటు మన జుట్టుకు కూడా చాలా మంచిది. అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో ముందుగా తురిమిన క్యారెట్ను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు క్యారెట్ తురుము కాకుండా క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. టేస్ట్ కోసం మ్యాంగో పౌడర్ వేసుకుంటున్నా. దీని ప్లేస్లో మీరు లాస్ట్లో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. అటుకులు చూసారా ఎంత పొడి పొడిగా వచ్చాయో. మనం వాటర్ వేసి నానబెడితే ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా తడిపిన వాటర్తోనే ఇవి ఇలా అవుతాయి. ఇప్పుడు అటుకుల్ని ఈ తాలింపులో మొత్తం వేసుకుని బాగా కలుపుకోవాలి. అవిసె గింజల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడంలో బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా నువ్వులు మన ఎముకలకి స్ట్రెంగ్త్ని ఇచ్చి బాగా బలంగా ఉండేలా చేస్తాయి. బాగా కలిసాక ఇందులో ఇప్పుడు కీరాదోస తురుమును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారా, మనం అటుకులు కొద్దిగా తీసుకున్నా కూడా కీరాదోస ఇంకా క్యారెట్ కలపడం వల్ల క్వాంటిటీ కూడా ఎక్కువ అయ్యింది.
దీనివల్ల మనం కార్బోహైడ్రేట్స్ తక్కువ తినే ఛాన్సెస్ ఉంటాయి. దాంతో బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు మన సూపర్ పవర్ అయిన ఒక మంచి ఫుడ్ ఏంటంటే మునగాకు. మునగాకు పొడి కూడా వేసుకుంటున్నా. ఇందులో ఉన్న ఐరన్, కాల్షియం ఇంకా వైటమిన్ సి మనలో ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. మన జుట్టు, గోర్లు, చర్మం కూడా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టి 5 మినిట్స్ అలా వదిలేస్తే అటుకులకి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఇలాంటి హెల్దీ కాంబినేషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల మన బాడీ తనంతట తానే డీటాక్స్ చేసుకుని క్రమంగా బరువును కూడా తగ్గించి మనం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్లోనే కాకుండా లంచ్ ఇంకా డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా టేస్టీగా ఉండాలంటే తినే ముందు పచ్చి ఉల్లిపాయ ముక్కలు, వేయించిన పల్లీలు, ఇంకా టమాటో ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారా, ఈ ఒక్క బౌల్ తింటే మనకి iron, calcium, omega 3 fatty acids, fibre అన్నీ ఒకేసారి వస్తాయి. ఇలా మనం చేసుకునే వంటల్లోనే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇంకా ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.